విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు ఇంటర్ విద్య పునాది అని తిరుపతి జిల్లా సత్యవేడు ఎంపీడీఓ చంద్రశేఖర్ చెప్పారు. మంగళవారం సత్యవేడు విఎంకే కళ్యాణ మండపంలో కళాశాల కరస్పాండెంట్ పరంధాం ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా ఎంఈఓ రవి, ఎంఈఓలు Madarapakam H M Dhanunjaya, physical director Karuna, Nagalapuram ఉపాధ్యాయులు వేలాయుధం తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ చంద్రశేఖర్ మాట్లాడుతూ భవిష్యత్తులో వృత్తి ప్రవేశానికి సంబంధించి ఇంటర్ కోర్సు కీలకమన్నారు. అధ్యాపకులు బోధించే పాఠ్యాంశాలను శ్రద్ధగా వినడంతో పాటు అవగాహన చేసుకోవాలన్నారు. అలాగే ప్రతి విద్యార్థి ఇష్టపడి చదువుకుంటే పరీక్షల్లో ఉత్తమ గ్రేడింగ్ సాధించుకోవడం సులువుగా ఉంటుందన్నారు. కొన్ని సందర్భాల్లో కూలీ పనులు చేసుకుని వారి పిల్లలను చదివించుకునే పరిస్థితి తల్లిదండ్రులకు ఉన్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అందువల్ల విద్యా దశలో పిల్లలు పక్కదారి పడకుండా చదువులో లక్ష్య సాధన కోసం ప్రణాళికబద్ధంగా ముందుకెళ్లాలని, అప్పుడే ఇటు తల్లిదండ్రులకు అటు కళాశాలకు గుర్తింపు వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో Y S M P Robert, vice M P Robert, T D P పట్టణ అధ్యక్షులు షణ్ముగం, కళాశాల అధ్యాపకులు భాస్కర్, పళని, ప్రసన్నకుమార్, ఈశ్వర్, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గణేశానాయ ధీ గణనాయకాయ గణదైవ గుణేశాయ గుణాతీతాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఇప్పుడు కరుణా సార్ సార్ గారిని సత్కరిస్తా ఉన్నారు. టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి షణ్ముఖం గారిని కళాశాల ప్రిన్సిపాల్ గారు మెమోటోతో బహుకరిస్తారు.
పదహారవ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి బాబు జూనియర్ కళాశాల యాజమాన్యానికి మరియు నూతనంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రవేశించినటువంటి విద్యార్థుల కొరకు ఫ్రెషర్స్ డే ఏర్పాటు చేసినటువంటి కళాశాల సిబ్బందికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎంపీడీఓ సార్ గారికి, ఎంఈఓ మేడం గారికి, మాదరపాకం పాఠశాల నుంచి విచ్చేసినటువంటి హెడ్ మాస్టర్ గారికి, పీడీ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా మండల విద్యాశాఖ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఆ విద్యార్థులు విద్యార్థులకి నా ఆశీస్సులు. నిజంగానే సత్యవేడు అనేది ఒక మారుమూల ప్రాంతం. ఈ ప్రాంతములో విద్యకి పెద్దగా ప్రాధాన్యత లేనటువంటి ప్రాంతంలో పదహైదు ఏళ్లకు మునుపు ఒక కళాశాలను ఏర్పాటు చేసి దిగ్విజయంగా పదహైదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది చాలా అరుదు. కారణం ఏమంటే, మేము చాలా టౌన్లు చూస్తున్నాం, చాలా కళాశాలలు ఏర్పాటు చేస్తారు, తర్వాత మూతపడతా ఉంటుంది. కానీ మన సత్యవేడులో ఉండేటటువంటి బాబు జూనియర్ కళాశాల ఎలాంటి లాభాపేక్ష లేకుండా, ఎందుకంటే నేను పరదాం సార్తో ఒకసారి మాట్లాడినప్పుడు, సార్ ఫ్రీ బస్సు పెడుతున్నారు, మరి మీకు ఇది ఎలా సాధ్యమో అని కూడా అడగడం జరిగింది. సార్, సర్వీస్ మోటివ్తో మేము ఈ పని చేస్తున్నాము, ఎక్కడ కూడా లాభాపేక్ష అనేది లేదు అని చెప్పడం జరిగింది. నిజంగా ఆ విషయం, ఎందుకంటే ప్రస్తుతం ఉండేటటువంటి కళాశాలలన్నీ కూడా బిజినెస్ మైండ్తో పది రూపాయల ఆదాయం కోసమే పనిచేస్తున్నాయని నేను ఘంటాపథంగా చెప్పగలను. కారణం ఏమంటే చాలా కార్పొరేట్లో ఫస్ట్ చేరేటప్పుడు ఒక ఫీజు ఉంటుంది, చేరిన తర్వాత రకరకాల ఫీజుల రూపంలో వాళ్ళు వసూలు చేసుకుంటారు. అలాంటిది లేకుండా మారుమూల ప్రాంతంలో ఒక కళాశాలను నిర్మించి తద్వారా అనేక మంది పేద విద్యార్థులకు సహాయం చేస్తున్నటువంటి మన పరంధామ్ సార్ గారిని నిజంగానే ఈ సందర్భంగా అభినందించదగినటువంటి విషయము. ఇక మనకు ఈ కళాశాల చరిత్ర కానీ చూసుకున్నట్లయితే చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి పిల్లల్ని చేరదీసి వాళ్ళకి నాణ్యమైనటువంటి విద్యను అందించడం ద్వారా వాళ్ళ భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అధిరోహించడానికి బాట వేశారు. గత సంవత్సరం మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇయర్లో లెవెల్లో ఫస్ట్ మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు కూడా అక్కడ మన ప్రైజెస్తో సత్కరించడం జరిగింది. అంటే ఎక్కడో మారుమూల ప్రాంతం సత్యవేడు, కానీ స్టేట్ లెవెల్లో వాళ్ళు పోటీ పడగలిగినారంటే అక్కడ పనిచేసేటటువంటి అధ్యాపకులు కావచ్చు లేదా నిర్వాహకులు కావచ్చు, విద్యార్థుల మీద చూపించేటటువంటి చొరవను బట్టి మనకు ఆ ర్యాంక్ వచ్చిందనేసి కూడా నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను. సో.
స్వాగతం పలుకుతూ ఫ్రెష్గా జాయిన్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులను సోదర భావంతో ఆహ్వానిస్తూ చేసేటువంటి ఒక గొప్ప సుదినం ఈరోజు. విద్యార్థులకు ఇంతసేపు చాలా ఆనందం, కేరింతలు, మీ యొక్క సంతోషాన్ని చాలా చక్కగా వ్యక్తపరిచారు. Thanks to all. ఈ సంతోషం, ఈ ఆనందం ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ జీవితాంతం ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. జీవితాంతం ఉండాలి అని అంటే మీరందరూ కూడా బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మీకు, తల్లిదండ్రులకు కళ మంచి పేరు ప్రఖ్యాతులు మీరు తీసుకుని రావాలి. రెండవది, ఇంటర్మీడియట్ అనేది ఒక మధ్యస్థ భాగం. టెన్త్ క్లాస్ వరకు ఒక ఆరు ఏడు సబ్జెక్టులు మీరు చదువుంటారు. ఇంటర్మీడియట్లో వచ్చిన తర్వాత.